Friends, ఇప్పుడైనా బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఈ రోజు మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఎలాంటి బంగారం వెండి ధరలు లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక ఈ రోజు మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం వెండి ధరలను చూసినట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ గ్రామ్ వచ్చేసరికి ఏడు వేల ఒక వంద రూపాయలకైతే లభిస్తుంది. ఇక అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ గ్రామ్ వచ్చేసరికి ఆరు వేల ఐదు వందల రూపాయలకైతే లభిస్తుంది. ఇక అదేవిధంగా వెండి ధరల విషయానికి వచ్చినట్లయితే ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో వెండి ధరలు కాస్త తగ్గుముఖం పట్టాయని చెప్పుకోవచ్చు. ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో కిలో వెండి ధర ఎనభై ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ తులం వచ్చేసరికి ఎనిమిది వందల డెబ్బై రూపాయలకైతే మీకైతే లభిస్తుంది. మీరు ఇలాగే ప్రతిరోజు బంగారం వెండి ధరలు లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.